Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం CSE course గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో CSE అంటే ఏంటంటే COMPUTER SCIENCE ENGINEERING. అంటే జనరల్గా ఇంటర్మీడియట్ అయిపోయాక ఎంసెట్ అంటే that means EAMCET కావచ్చు, లేకపోతే EAPCET కావచ్చు, లేకపోతే NIT కావచ్చు, IIT కావచ్చు, అంటే JEE mains కావచ్చు, అడ్వాన్స్డ్ కావచ్చు, ఏది చేసినా సరే మ్యాక్సిమం అందరూ కంప్యూటర్ సైన్స్ చదవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. సో దానికి రీజన్స్ ఏంటి అంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి, ఓకేనా. సో అది కూడా మీరు ఈ వీడియోలో కంప్లీట్గా చూడొచ్చు. అలాగే మీకు వచ్చే ఆఫర్స్ ఎలా ఉంటాయి, ఓకేనా, అందులో ఉండే స్పెషలైజేషన్ ఏముంటుంది, సో అవన్నీ కూడా మీరు చూడొచ్చండి. సో మ్యాక్సిమం స్టూడెంట్స్ ఎందుకు కంప్యూటర్ సైన్స్నే చూజ్ చేసుకుంటారు అనేది కూడా మీకు ఇందులో చూపిస్తాను, ఓకేనా. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, జనరల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటేనే మన సొసైటీలో మంచి నేమ్ ఉంటుంది, ఓకేనా. సో ఎవరైనా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా మీకు జాబ్ అనేది వచ్చాక, అంటే CSE group కానీ కంప్లీట్ చేశాక మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెలెక్ట్ అయ్యాక మీకు వీక్లీ 5 డేస్ వర్కింగ్ డేస్ ఉంటాయి. అలాగే 2 డేస్ అనేది మీకు రెస్ట్ ఉంటుంది, ఓకేనా. సో జనరల్గా సాఫ్ట్వేర్ అంటేనే మ్యాక్సిమం అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. మరి సాఫ్ట్వేర్లు ఏం చేస్తారు అంటే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయొచ్చు, అలాగే ఒక సాఫ్ట్వేర్ని, కొత్త సాఫ్ట్వేర్ని ఇంప్రూవ్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే హార్డ్వేర్, అంటే ఏదైనా ఒక హార్డ్వేర్ అంటే మనం కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ని డిజైన్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే ఓకేనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ మధ్య చాలా ఫేమస్ అవుతుంది. సో అటువంటి వాటిని కూడా మనం క్రియేట్ చేయొచ్చు. సో ఇది ఏంటి అంటే జనరల్గా మీకు ఓకేనా కంప్యూటర్ సైన్స్లో మ్యాక్సిమం ఇదంతా కూడా ఒక పార్టేనండి. అంటే మీరు చేసే స్పెషలైజేషన్ బేస్డ్ మీకైతే మంచి ప్యాకేజెస్ అయితే వస్తాయి, ఓకేనా. ఎట్టి పరిస్థితులుగాను CSE వచ్చిందంటే హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తేనే మీకు మంచి లైఫ్ ఉంటుంది, ఓకేనా. మన సొసైటీలో కూడా అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తారు ఫస్ట్, ఓకేనా. సో అలాగే మంచి మ్యారేజ్ కూడా, అంటే మనం సెటిల్మెంట్ బాగుంటుంది కనుక మ్యారేజ్ కూడా ఎర్లీగా అవుతుంటాయి. ప్రజెంట్ డేస్లో అది కూడా ప్రాబ్లం అవుతుంది కనుక సో ఇది మీకు అంతా బెనిఫిటే. ఈ టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. సో ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా స్టూడెంట్స్. మరి వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, జనరల్గా CSE అంటే COMPUTER SCIENCE ENGINEERING అని మనం చెప్పుకున్నాం. సో ఇందులో మీకు ఇంపార్టెంట్ స్పెషలైజేషన్ ఏముంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, డేటా సైన్స్ అని, ఓకేనా, సైబర్ సెక్యూరిటీ అని, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని, అలాగే హార్డ్వేర్ ఉంటుంది. సో ఇలాగ నెంబర్ ఆఫ్ అయితే మీకు ఉంటాయి. సో అందులో ఇవి ఫేమస్ అండి. అంటే ఈ గ్రూప్స్ మీరు తీసుకుంటే మాత్రం మీ లైఫ్ అయితే చూడక్కర్లేదు, ఓకేనా. చాలా ఈజీగా మీరు మంచి ప్యాకేజీకి సెలెక్ట్ అవ్వచ్చు, ఓకేనా. సో మరి ఇవి ఈ కోర్సెస్ కంప్లీట్ చేశాక మీకు వచ్చే జాబ్స్ ఎలా ఉంటాయి, మీ డిపార్ట్మెంట్స్ ఏంటో కూడా అవి కూడా మీకు చూపిస్తాను, చూడండి, ఓకే.
ఇక్కడ చూడండి, స్కోప్ అంటే మీకు ఇందులో మీరు ఇలా జాబ్ చేయడానికి అవకాశం ఉంటుంది. డేటా సైంటిస్ట్గా వర్క్ చేయొచ్చు, అంటే బిజినెస్ అనలిస్ట్గా వర్క్ చేయొచ్చు. అంటే డేటా సైంటిస్ట్ అంటే ఏంటి అంటే మరొక మీరు కొత్త అంటే ఈ డేటాను మీరు ఇంప్రూవ్ చేయడానికి వర్క్ చేయొచ్చు, అంటే కొత్త కొత్తది ఫైండ్ అవుట్ చేయడానికి. అలాగే బిజినెస్ అనలిస్ట్ అంటే ఒక బిజినెస్ అనేది డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, అలాగే దాని యొక్క స్కోప్ ఏంటి, అది ఎలా ఉంటుంది, అది లాస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి, అలాగే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా, సో ఇలా అనలైజ్ చేయడానికి కూడా మీరు స్పెషలైజ్ మీకు జాబ్ అనేది వస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అంటే కొత్త కొత్త సాఫ్ట్వేర్ని ఫైండ్ అవుట్ చేయడం, అంటే డెవలప్ చేయడం, సో అటువంటి జాబ్ కూడా మీరు చేయొచ్చు. అలాగే వెబ్ డెవలపర్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక సపోజ్ ఒక యాప్ వచ్చిందనుకోండి, ఆ యాప్కి కావాల్సిన సాఫ్ట్వేర్ అంతా మీరు డిజైన్ చేయడం, ఓకేనా. సో అటువంటి డెవలపింగ్ కూడా మీకు ఉంటుంది. అలాగే నెట్వర్క్ ఇంజనీరింగ్ అంటే మీకు మొబైల్ డిపార్ట్మెంట్ కావచ్చు. సో ఇలాగ నెంబర్ ఆఫ్ ఉంటాయి, సో అందులో కూడా మీరు వర్క్ చేయొచ్చు. అలాగే కంప్యూటర్ హార్డ్వేర్ ఇంజనీరింగ్ అంటే మీరు సాఫ్ట్వేర్ ఉంటుంది, హార్డ్వేర్ కూడా ఉంటుంది. మీకు చెప్పుకున్నాం కదా, హార్డ్వేర్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఇందులోనికి CSEలోకి వస్తుంది. సో అది కూడా మంచి వాల్యుబుల్ ఉన్న డిపార్ట్మెంట్స్ ఇవి. ఇందులో మీరు జాబ్ కానీ చేయగలిగితే మాత్రం లక్షల్లోనే జీతాలు ఉంటాయి, నార్మల్గా అయితే ఉండవు, ఓకేనా. సో ఇప్పుడు జనరల్గా మీకు ఆఫర్ చేస్తున్న కంపెనీస్ కూడా మీకు చూపిస్తాను, అంటే టాప్ కంపెనీస్ మీకు చూపిస్తాను వరల్డ్ వైడ్, అవి కూడా మీరు చూడొచ్చు. స్టూడెంట్స్ ఇక్కడ చూడండి, కంపెనీస్ ఆఫర్ అని కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ చూడండి, Microsoft, Oracle, Apple, Google, Amazon. Students వీడియోకి అయితే ఒక లైక్ ఇస్తే మీలాంటి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే రీచ్ అవుతుంది, ఓకేనా. సో లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా. Next Cognizant, next IBM, TCS, ఓకేనా, అడోబ్, శాప్, డెల్, ఓకేనా, ఇన్ఫోసిస్. సో ఇలాగ నెంబర్ ఆఫ్ అయితే మీకు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. సో అందులో మీకు ఒకటే డిపార్ట్మెంట్ కాదు, నెంబర్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఇప్పుడు మీకు చెప్పుకున్నాం కదా. సో అందులో ఏ డిపార్ట్మెంట్ అయినా మీకు మీరు చేసే స్పెషలైజేషన్ బేస్డ్ అనే మీకు జాబ్ అయితే వస్తుంది, ఓకేనా. ఇక్కడ మీకు స్టార్టింగ్ మినిమం 4 to ఓకేనా 6 lakhs, అంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు, బట్ అది మీ టాలెంట్ బట్టి డిపెండ్ అవుతుంది. మినిమం ఎంత మీకు స్టార్టింగ్ ప్యాకేజ్ రావచ్చు పెర్ యానం, ఓకేనా. ఆఫ్టర్ మీ టాలెంట్ బేస్డ్ ఆన్ తర్వాత మీకు, ఓకేనా, శాలరీ అనేది లిమిట్ ఉండదు. అది మీరు ఎంతైనా మీ టాలెంట్ని బేస్డ్ ఆన్ మీరు ఎన్ని లక్షలైనా తీసుకోవచ్చు, అది మీకు తెలిసిందే ప్రజెంట్, ఓకేనా. అంటే మీకు జనరల్గా వరల్డ్ వైడ్ మీరు తీసుకుంటే హైయెస్ట్ శాలరీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే, అంటే CSE group చేసిన వాళ్ళే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీకు ఇప్పుడు సపోజ్ ఒక గూగుల్ కానీ, లేకపోతే ఇప్పుడు ఒక గూగుల్ సంస్థ ఉందనుకోండి, లేదంటే ఒక మైక్రోసాఫ్ట్ ఉందనుకోండి, సో అందులో మీకు డిఫరెంట్, ఓకేనా, ఈ సాఫ్ట్వేర్స్ అనేవి డెవలప్ చేసేది ఎవరు అంటే CSE group, అంటే కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్సే. సో అందుకే వాళ్ళకి హైయెస్ట్ ప్యాకేజెస్ అనేవి వస్తాయి స్టూడెంట్స్. ఇది అలాగే నెక్స్ట్ మరికొన్ని వీడియోస్ కూడా చేద్దాం. సో ఖచ్చితంగా అయితే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.